ఆహారం గురించి బోలెడన్ని సలహాలు. అసలు నిజమేంటో తేల్చుకోవడానికి ఈ విషయంపై ఓ లుక్కేద్దాం. చుట్టూ చూస్తే బోలెడంత సమాచారం. మరి ఏం తినాలో ఏం తినకూడదో అర్థం చేసుకోవడం పెద్ద తలనొప్పిలా ఉంది కదూ. ఈ డైట్ ట్రెండ్స్ అన్నీ చూస్తుంటే ఏం ఫాలో అవ్వాలో తెలియక తికమక పడిపోతాం. అంటే సమాచారం ఎక్కువయ్యే కొద్దీ స్పష్టత తగ్గి కన్ఫ్యూజన్ ఎక్కువవుతోంది. అయితే ఒక కఠినమైన డైట్ ప్లాన్ బదులు మన ఆలోచన విధానంలో చిన్న మార్పు చేసుకుంటే సరిపోతుందేమో. అంటే అసలు విషయం తెలుసుకోవటంపై దృష్టి పెడితే మనమే సరైన నిర్ణయాలు తీసుకోగలుగుతాం. సరే, అసలు విషయంలోకొద్దాం. ఇంతకీ పోషణ అంటే Nutrition అంటే ఏమిటి? మనం తినే ఆహారమే మన శరీరానికి కావలసిన శక్తి, ఎదుగుదల అన్నిటికీ మూలం. ఈ పోషణ సరిగ్గా లేకపోతే ఏమవుతుంది? శరీరం బలహీనపడి అనవసరమైన ఆరోగ్య సమస్యలొస్తాయి. ఇదేదో మనం చెబుతున్న మాట కాదు, ప్రపంచ ఆరోగ్య సంస్థే మంచి పోషణను ఒక ప్రాథమిక అవసరం అంటోంది. ఇక్కడొక ఆసక్తికరమైన విషయమేంటంటే మన జీవితంలో ప్రతి దశలో దీని అవసరం వేరుగా ఉంటుంది. అందుకే WHO చెప్పేది ఒక్కటే, బ్యాలెన్స్డ్ డైట్ ముఖ్యం. ఇది తినొద్దు అనే ఆంక్షలు పెట్టుకోవటం కాదు. మన శరీరానికి ముఖ్యంగా కావాల్సిన పోషకాలు ఆరు రకాలున్నాయంటోంది WHO. అవేంటంటే కార్బోహైడ్రేట్లు, ప్రోటీన్లు, ఫ్యాట్స్, విటమిన్లు, మినరల్స్, ఇంకా నీళ్లు. వీటిలో ప్రతి ఒక్కటి చాలా ముఖ్యం. చూశారుగా, ఈ బ్యాలెన్స్ కరెక్ట్గా ఉంటే ఆరోగ్యం. అది దెబ్బతింటే లేనిపోని సమస్యలన్నీ వస్తాయి. అంటే మళ్ళీ మనం మొదటికే వస్తున్నాం. ఆరోగ్యం అంటే ఇది తినొద్దు అని ఆంక్షలు పెట్టుకోవడం కాదు. అది కాదు, అసలు మనం ఏం తింటున్నామో అర్థం చేసుకోవడం, దాంతోనే ఆరోగ్యకరమైన జీవితం మొదలవుతుంది. సో అస్సలు పాయింట్ ఏంటంటే ఆరోగ్యానికి కావలసింది నియమాలు కాదు, అవగాహన. ఇదే అసలు కీలకం.